రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ part sixty two. కథలోకి వెళ్దామా? ఇద్దరు ఆ ఇంటి నుంచి బయటకు వచ్చి కారులో నైనా ప్యాలెస్కి వెళ్తారు. చాలా బాగుంది, ఈ ప్యాలెస్కు ఎందుకు తీసుకువచ్చారండి? సర్ప్రైజ్ పద అని ఆమెను ఒక రూమ్లోకి తీసుకువెళ్తాడు. అక్కడ ఉన్న వ్యక్తిని చూసిన జెస్సీ, ఈ ప్యాలెస్ పాకిస్తాన్లకు సంబంధించినది, దీనికోసమే పెద్ద వార్ జరిగింది కదా. అవును అంటాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఒక రూమ్లో చేరగానే అక్కడ ఉన్న సెక్యూరిటీని చూసి చిన్నగా షాక్ అవుతుంది. కౌశోహో బేటీ అని వాళ్ళు అడగగానే అచ్చా అప్పా వచ్చాడా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది జెస్సీ. వచ్చాను my dear prince అని ఒక వ్యక్తి లోపల నుంచి పిలవగానే అతన్ని చూసి చాలా హ్యాపీగా అప్పా అని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అతన్ని హక్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావు బేబీ? ఇక్కడ మాటలు ఉర్దూలోనే ఉంటాయి. బాగున్నాను. మీరు కాశ్మీర్ వచ్చారా? వచ్చాను. నిన్ను అల్లుణ్ణి చూడాలని కొంత దూరంలో ఉన్న రియాజ్ను చూస్తూ అంటాడు. అంకుల్ ఎలా ఉన్నారు? సెకండ్ ఇస్తూ అడుగుతాడు. కొత్త పెళ్ళి కలలో చాలా అందంగా ఉన్న కూతుర్ని చూస్తూ అల్లుడికి తగిన జోడి అని ఇద్దరిని మనసారా చూసుకొని మురిసిపోతాడు మహారాజ్. అప్ప అని ఆయన గుండెల్లో ఒదిగిపోతుంది పప్పి. నీ న్యూ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది? బాగుంది, ఆయనతో చాలా సంతోషంగా ఉన్నాను అంటుంది. నిజంగా హ్యాపీగా ఉన్నావా? ఉన్నానప్పా అంటుంది. రియాజ్ జెస్సీ మాటలు వింటూ ఆ రూమ్లో ఉన్న సీసీ కెమెరా వైపు చూస్తాడు. ఆ వీడియో ఫొటోస్ చూస్తున్న ఆసిం కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మ. జెస్సీలో సంతోషం చూడాలని చాలా కలలు కన్నాడు. తనతోనే ఆమె లైఫ్ ఆగిపోతూ పోకూడదని. మహమ్మద్ కౌషీర్ ఖాన్ పాకిస్తానీ యాభై వేల కోట్ల ఆస్తి ఉన్న మహారాజ్. అతని ఒక్కగానొక్క కూతురు ప్రిన్సెస్. పుట్టగానే తల్లి మరణించింది. వారసుడు కావాలంటే మరో పెళ్లి చేసుకోవాలని అక్కడ మహమ్మద్ వంత వంశస్థులు గొడవ చేస్తే కౌశిక్ ఇక తప్పక హైనీస్కు వచ్చిన అమ్మాయి కోసం సెర్చ్ చేస్తాడు. చాలా చోట్ల వెతికిన అతనికి ఎవ్వరూ నచ్చరు. బట్ ఇండియాలో తన మదర్కు పరిచయం అయిన పార్వతి ప్రస్తుతం జెస్సీ మదర్ కేర్టేకర్గా రమ్మని పిలిచేసరికి ఇంకా పెళ్లి కాని అమ్మాయి, పైగా ఇండియన్ ఉమెన్ అంటే అక్కడ ఎలా ట్రీట్ చేస్తారో వాళ్ళకి తెలుసు. హైనీస్ కోసం తన మదర్ ఫ్రెండ్గా వెళ్ళాలని పాకిస్తాన్ వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళ ప్యాలెస్కు పట్టు పరుపుల్లో తిరిగే హైనీస్ అంటే పార్వతీకి చాలా ఇష్టం.
హైనీస్కు ఆమె పేరు నచ్చింది. పార్వతి అంటే హైనీస్కి కూడా చాలా ఇష్టం. బట్ అక్కడ వారికి రిలీజియన్ పర్సన్ కావాలని గొడవ చేయడంతో కొన్ని రోజులు కేర్ టేకర్గా చేసిన కౌషీర్కు పార్వతి నచ్చుతుంది. నఫ్రీన్కు మదర్ అయ్యే క్వాలిటీస్ ఉండేసరికి రిలీజియన్ మార్చుకుంటావా, పెళ్లి చేసుకుంటానని అడుగుతాడు. ఓకే అంది ఆవిడ. అన్నీ సక్రమంగా ఉండి ఇంకో పది రోజుల్లో పెళ్ళి. ఆమె రిలీజియన్ చేంజ్ అయ్యే టైంకి నఫ్రీన్ను చంపాలని కరాచీ నుంచి ఒక టీం వచ్చింది. కౌషీర్ బలం కూడా వాళ్ళే. వారే మోసం చేయడంతో రాత్రికి రాత్రి హోల్ ప్రాపర్టీస్ అంతా నఫ్రీన్ నేమ్పై ట్రాన్స్ఫర్ చేయించి ఆమె ఫింగర్ ప్రింట్స్ తీసుకుని పార్వతీతో ఇండియా కాశ్మీర్కు పంపుతాడు. అక్కడ ఉన్న తమ నైనా ప్యాలెస్లో కొన్ని డేస్ ఉండు, నేను వస్తాను అని చెప్తాడు. పార్వతి జెస్సీని తీసుకొని వచ్చాక వన్ ఇయర్ అయినా కౌఫీర్ చాడలేదు. అతను సేఫ్గానే ఉంటే చాలు అనుకుంది. ప్రాపర్టీస్ అంతా ఇండియాలో ఉన్న నా కూతురికి చెందాలని రెండు కన్ కంట్రీస్కు ఒప్పందాలు కుదిరితే నా కూతురు ఇండియన్ అవుతుందని కౌఫీర్ ఆలోచన. అన్నీ స్వయంగా ఉంటే బట్ కౌషిర్ లైఫ్లో మరో ఆడది వచ్చేసింది. ఆమె వచ్చాక నఫ్రీన్ను పాకిస్తాన్కు తీసుకురాలేదు. వచ్చిన ఆవిడ ఇండియన్ ఉమెన్, మినిస్టర్ సయ్యద్ భార్య, అక్క రౌడీ జోయా. ఆమె వయసు కేవలం పన్నెండేళ్ళు. పీరియడ్ స్టార్ట్ అవ్వగానే కౌషిర్కి ఇచ్చి పెళ్లి చేశారు. అతని వయసు ఇరవై తొమ్మిది. నఫ్రీన్ను ఇండియా నుంచి తీసుకురావద్దు అని కండిషన్తో పెళ్లి చేసుకుంది. ఆమె ఆరేళ్ల తమ్ముడు కరణ్. జెస్సీకి టూ ఇయర్స్. తనకంటే కేవలం పదేళ్ళు పెద్దది అయిన అమృ తల్లి ఆస్తి కోసం వచ్చిందని అర్థమై ఇక జెస్సీ క్షేమంగా ఇండియా నుంచి పాకిస్తాన్ను తీసుకురాలేదు. కౌఫీర్ జోయాని తాకలేదు. పగతో డివోర్స్ ఇవ్వకుండా మరో పెళ్లి చేసుకోకుండా సాధిస్తుంది ఇప్పటికీ కూడా. పార్వతి శంకర్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళ లైఫ్లో ఉన్న నఫ్రీన్ను జెస్సీగా మార్చుకొని అల్లారి ముద్దుగా పెంచుకున్నారు. శంకర్ అఖ్తర్ ఆఫీస్లో ఒక ఎంప్లాయ్. పార్వతి అభిషేక్ కంపెనీలో జాబ్ చేస్తుంది. పెద్ద బాస్ ఇద్దరికీ జెస్సీ సీక్రెట్ తెలియదు. చిన్న బాస్లో ఒకరిని లవ్ చేస్తుంది. అతను దూరం అయ్యాక మరో చిన్న డెవిల్ బాస్ను మ్యారేజ్ చేసుకుంది. ఇది బ్రీఫ్గా జెస్సీ చిన్నప్పటి ఫ్లాష్ బ్యాక్. ముందు ముందు మరికొన్ని తెలుస్తాయి. సోనాలి, జోయా, కరణ్ విలన్స్గా ఉన్నారు. రియాజ్ వైపు చూస్తూ నా బంగారు జాగ్రత్తగా చూసుకోండి, ఓకే అని తల ఊపుతాడు రియాజ్. జెస్సీని దగ్గరగా తీసుకొని నీగా ప్రేమ అయినా పంచుకుంటే పెరుగుతుంది, తుంచుకుంటే విరుగుతుంది, తెగిపోతుంది. నువ్వు కోరుకున్న ప్రేమ నీకు దక్కాలి అంటే నువ్వు కూడా నిన్ను ప్రేమించిన వ్యక్తిగా ప్రేమను పంచాలి. నువ్వు కోరుకున్నట్లు ఎదుటివారు కూడా ప్రేమ కోసం తపిస్తారు కదా, ఆ విషయం గుర్తుపెట్టుకో బంగారం. ఓకే డాడీ అంటుంది జెస్సీ. తనివి తీరా కూతుర్ని చూసుకొని మురిసిపోతాడు కౌశిక్. చాలా ఆశలు కలలు కన్నాడు జెస్సీకి మంచి లైఫ్ ఇవ్వాలని. హైనీస్గా ఈ ప్రపంచాన్ని ఆసిం భార్యగా పరిచయం చేసి ఆసిమ్ని తన వారసుడిగా కూడా చూపించాలని అనుకున్నాడు. పాకిస్తాన్ త్రీ టైమ్స్ పిఏ అయ్యాడు. అంటే అతను ఎలా ఉంటే ప్రజలు అతనికి బ్రహ్మరథం పట్టారో అర్థమవుతుంది. అతని ఆశలు కలలు అన్నీ దూరమయ్యాయి. ఇటు జెస్సీ లైఫ్ స్పాయిల్ అయ్యింది. ఆమె లైఫ్లో జరిగిన అన్ని సంఘటనలు చాలా చాలా డేంజర్వి. అందులో మెయిన్ జెస్సీపై జరిగిన గ్యాంగ్ రేప్. అందులో ఒక్కొక్కడిని ఆసిమ్ ఆరవ్ చంపేస్తూ వస్తున్నారు. ఆసిమ్ రౌడీగా, ఆరవ్ పోలీస్ ఖాన్ హాస్పిటల్లో ఉన్నట్టు కనిపించి చాఫర్లో ఢిల్లీ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కు వస్తాడు ఆసిమ్. ఆసి తలనిమిరి ముంబై వెళ్దాం అని అనునయంగా చెప్తుంటే ఆరవ్ వచ్చాక వెళ్దాం ఆసి పళ్ళు వికిలిస్తూ, కోతి ఏ పరిస్థితిలో అయినా అల్లరి మానవే, వాడు రావడానికి టైం పట్టొచ్చు, మనం వెళ్దాం బంగారం, నీకు ట్రీట్మెంట్ చేయించాలి కదరా, నువ్వు ఎందుకు చేయించుకోలేదు, ఇలా పాతికేళ్ల దెయ్యంలా అయ్యావు కదరా. హా నాకు మెడిసిన్స్ లేవు, నీకు ఉన్నాయి హా అని మూతి ముడిచి, ఆ రోజు చాలా బాగుంటాయి ఆసి, మన కాలేజీలో ఎంత గొడవ చేశామో, చాలా సంతోషంగా గడిపేసేవాళ్ళం, నాకు ఇప్పుడు ఆ రోజులు కావాలని ఉంది, లేడీ పిల్లలా ఎగరాలని ఉంది, టూర్లు అంటూ మనం కాలేజీలు మానేసి తిరిగేవాళ్ళం కదా, ఫుడ్ తిని బిల్లు కట్టకుండా ఆరవ పర్స్ లాక్కొని ఇరికించేవాళ్ళం కదా, నేను మిస్ ఇండియా టైటిల్ కోసం ఎంత కష్టపడ్డానో, వరుసగా హాలీవుడ్ మూవీ ఆఫర్స్ ఇండియా కోసం మనం చాలా రచ్చ చేసేవాళ్ళం కదా, మన కంట్రీని తక్కువ చేస్తే నువ్వు ఆరవ్ ఎంతలా కొట్టేవాళ్ళు, చిన్న పిల్లల్ని చూస్తే ఆరవ్ని పెళ్లి చేసుకొని వెంటనే పిల్లల్ని కనేద్దామని ఎంత గొడవ చేసేదాన్ని కదా, చాలా కలలు కన్నాను ఆసి, ఏదీ జరగలేదు. ఆరవ్తే సంతోషమే కాదు, మిస్ ఇండియా మిస్ వరల్డ్ నా కలల ప్రపంచం అన్నీ ఒక్కసారిగా కూలిపోయాయి అని గుక్కపెట్టి ఏడుస్తుంది ఆసి. రే రే ఆసిగా, మా అమ్మ కదరా ఏడవకు అని ఆమెను సముదాయిస్తాడు. ఇటు ఫ్యామిలీ అందరూ ఆసి మాటలకు ఏడుస్తుంటారు. ఒక్కసారే చనిపోతే బాగుంటుందిరా, ఇలా రోజు రోజు చావకూడదు, చాలా పెయిన్గా ఉంది ఆసి ఆమె అంటుంటే నిశాంత్ అకున్తో కలిసి వస్తారు. నిశాంత్ మరోసైడ్ ఆమెను పట్టుకొని బాధపడుతుంటాడు. యూట్యూబ్ స్టార్ అని ఏడుపులో కూడా తన అల్లరిలు గోల చేస్తుంది ఆసి. అకున్ ఏడుస్తూ తన కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఏంట్రా నిష్, మా బొండుతో కలిసి వచ్చావు అని అడుగుతుంది. నాకు పెళ్ళం నచ్చింది ఈ బోండానే అంటాడు. ఆ మాటకి ఆసి కళ్ళల్లో సంతోషం వెల్లువిరుస్తుంది. అకున్ ఆషి పక్కన ఉన్న ఆసిమ్ని చూస్తూ, ఎవరని ఇంత నల్లగా భయంకరంగా ఉన్నాడు? అక్కని పట్టుకొని సందేహంగా చూస్తుంది. ఆసింకు ఆ చూపులు అర్థమై మనసులో నవ్వుకుంటాడు. అతనే తన ఆసిం అని తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ ఇప్పుడు చెప్పకూడదని అకున్ని చూస్తూ గడిపేస్తాడు. నిశాంత్ మాటలకు అందరూ కూడా అతని వైపే చూస్తారు. ఆషీకి నచ్చే పనులు చెప్తేనే తను సంతోషంగా ఉంటుందని వాళ్లకు తెలుసు. ఆరవ్, ఆషీం, నిశాంత్, ఆశీ నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్. తాను ఆరవ్ని అకున్ని నిశాంత్ చేసుకోవాలని కోరుకుంది. ఎప్పుడు ఓకే అని చెప్పడంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆరవ్ మదర్ బాధగా ఆశీను చూ చూస్తూ బయటికి వస్తుంది. ఆవిడకు టెన్షన్ ప్లస్ దుఃఖం నిండడంతో గుండెల్లో సన్నగా నొప్పి కలుగుతుంది. బయటికి వచ్చేసరికి డోర్కి బల్లిలా అతుక్కున్న సోనాలి ఆమెను చూసి, ఆసిం ఇలా ఎలా మారాడు ఆంటీ అని అడుగుతుంది. అంత అందంగా ఇలా నల్లగా మచ్చలతో వివరం ఉండడం సహించలేక అడుగుతుంది. ఆసిం ఇన్ని రోజులు దూరంగా ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? ఏం తిన్నాడు? అలా ఉన్నాడేంటి అని అడిగితే, నీది ప్రేమ అనుకుంటున్నావు కానీ అతని అందాన్ని చూసిన ఆసిం మనీ, అతని ఫేస్ ఫేమ్ కావాలని నాకు అర్థమయ్యింది అని అంటుంది. అది కాదు ఆంటీ. ఏయ్ పో, ఇక్కడే ఉంటే వాడిని బాబుని చంపినట్లే నిన్నే చంపుతాడు అని తిడుతుంది. చైర్లో పొగరగా కూర్చున్న కరణ్ని చూస్తుంది. హాయ్ ఆంటీ, బాగున్నారా? పప్పీ ఎక్కడ ఉంది? మీ కొడుకు రెండో మ్యారేజ్ చేశారు కదా, ఎవరు ఆ అమ్మాయి? నా కోడల గురించి నీకెందుకురా? ఏం లేదు ఆంటీ, ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చి ఏమైనా యూజ్ ఉంటుందా అని పొగరుగా అనుసరిస్తాడు కరణ్. అందర్నీ చంపుతున్నావు ఆసి, కానీ కరణ్, జోయా, సోనాలి ఈ ముగ్గురు కూడా చంపు అనుకుంటారు ఆవిడ మనసులో. ఏంటంటీ ఆలోచిస్తున్నారు? మీ కోడల్ని మేమేం చూశాము, చాలా బాగుంది. అంత అందమైన అమ్మాయి రెండో భార్యగా బ్రతికే కర్మ ఏంటి అంటాడు కరణ్. అతని చెంప మీద కొడుతుంది ఆవిడ. సోనాలి విస్తిపోయి చూస్తుంది. తలకాయ తీస్తాను, నా కోడలి గురించే కాదు నా వాళ్ళ గురించి ఎవరి గురించి ఆలోచన చేసినా కూడా బ్రతకరు, బ్రతకనివ్వను అని అరిచి సోనాలి చెంప మీద కొడుతుంది. పొగరుగా ఆమె గొంతు పట్టుకుంటుంది సోనాలి. క్షణంలో వచ్చిన ఆసిం సోనాలి మరో చెంపను బూరెలు చేస్తాడు. ఆంటీ మీరు లోపలికి వెళ్ళండి సీరియస్గా అనడంతో హమ్ అని ఆసి, నా కోరిక ఏంటో నీకు తెలుసు, ముందు ఆ సంగతి చూడు అని సోనాలి వైపు చూస్తుంది. వాళ్ళ ముగ్గురు అంతమే అని అర్థమైన ఆసింకు, ఆంటీ నేను చూసుకుంటాను, మీరు లోపలికి వెళ్ళండి అనగానే కరణ్ తన కోడల కోసం మాట్లాడటం అసలు నచ్చక కోపంగా అతనికి ఒక లుక్ ఇచ్చి ఆసి దగ్గరకు వెళ్తుంది.
ఆసిం సోనాలిల వైపు చూసి, ఇంత జరిగినా చేంజ్ అవ్వని నీ క్యారెక్టర్ని ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. పప్పీని చంపారు, నన్ను ఇలా చేశారు, చాలదా ఆవేశంగా అరుస్తాడు. పప్పీ చనిపోయిందా అని సోనాలి కరణ్లో ఆశ్చర్యంలో ఉంటారు. నైనా ప్యాలెస్లో నుంచి బయటికి వస్తారు. కౌఫీర్ ఇక్కడే ఉంటానని చెప్పడంతో అతన్ని వదిలి భారంగా మారిన ఆమె హృదయం రియాజ్కి అర్థమవుతుంది. సైలెంట్గా వెనకకు వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. బాధగా ఉందా? డ్రైవ్ చేస్తూ అడుగుతాడు. లేదండి, ఆసిం నాతో లేకపోయినా తన కోసమే, నా ఫ్యూచర్ కోసమే ఆలోచిస్తాడని మరోసారి అర్థమయ్యింది. హామ్ అని ఆమె ఆలోచనలు అర్థమై సైలెంట్గా ఉంటాడు. ఈ క్షణం ఆసిం తన వారసుడని ప్రపంచానికి చెప్పాలని అప్పా చూశాడు. ఆసిం కూడా అప్పానే వదలనని ప్రామిస్ చేశాడు. బట్ మా ఇద్దరిని వదిలేసి అనంత లోకాలనికి వెళ్ళిపోయాడు. నా రూపం మారింది. నేను పాత పప్పీని కాదు, సర్జరీ జరిగి కొత్త జెస్సీని అంటూ కార్ మిర్రర్లో తన రూపం చూసుకుంటుంది జెస్సీ. ఆసిం లేడని రియాజ్తో మూవ్ ఆన్ అవుతుంది. లేదంటే అసలు ఎవరితోనూ జీవితం పంచుకోదు. ఆ బాంబ్ బ్లాస్ట్లో ఆసిం ఆసీకి ఇద్దరు క్యాన్సర్ సోకితే తనకి కూడా బ్లాస్ట్కు దగ్గరగా ఉంది. ఆ టైంలో ఆమె ఫేస్ సగం కాలింది. రియాజ్ దగ్గరుండి పప్పీగా నఫ్రీన్గా ఉన్న ఆమెను తన మందారంగా మార్చుకున్నాడు. సర్జరీ చేయించాడు. అందుకే చాలామందికి పప్పీ కనపడడం లేదు. ఆమెను ఏ విషయంలోని కదిలించడు. సైలెంట్గా మసక చీకటిలు కమ్ముతుంటే కొంత సమయానికి తాము ఉండే ప్లేస్కి చేరుకుంటారు. జోయా ఏదైనా ప్లాన్ చేసి తమను విడదీస్తున్న బాధ లేదు. ఆస్తి అంతా ఆర్గనైజర్లకు డొనేట్ చేసి రియాజ్తో ఇలా ఇదే రూపంలో ఉండిపోవాలని అనుకుంటుంది. అదే ఆలోచన రియాజ్ అర్థమయ్యింది. బట్ ఆమె చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని తెలియదు. లోపలికి వచ్చాక కాఫీ తీసుకొని రానా అని అడుగుతుంది ఆ ఆలోచన నుండి బయటపడాలని. ఈ డ్రెస్లో కిచెన్కి ఎందుకు, నేనే మన ఇద్దరి కోసం తీసుకువస్తాను అని అంటాడు రియాజ్. హామ్ ఓకే, నేను అత్తయ్య గారితో మాట్లాడుతాను అంటుంది. జెస్సీ మనసులో అహల్యతో మాట్లాడితేనే కుదుట పడుతుందని అర్థమై తల్లికి మ్యాటర్ బ్రీఫ్గా మెసేజ్ చేస్తాడు. రియాజ్ మెసేజ్ చూసిన అహల్య తాను ఉన్న ప్లేస్ నుంచి పక్కకు వస్తుంది. ఫేస్ వాష్ చేసుకుని కాల్ చేస్తుంది జెస్సీ. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు? ఏం లేదు బంగారం, మీ మావయ్య గారు ఆఫీస్కి వెళ్ళారు, నేను ఇంట్లోనే ఉన్నాను. చాయ్ తాగారా? మెడిసిన్ వేసుకున్నారా? ఎన్నిసార్లు కాల్ చేస్తే ఏమైందో అని టెన్షన్ పడ్డాను. మీరు బాగానే ఉన్నారా? వరుస ప్రశ్నలు అడుగుతుంది జెస్సీ. కోడలి అభిమానంకు మురిసిపోయి కొత్త జంటను డిస్టర్బ్ చేయకూడదని తెలిసినా నీ రౌడీ మొగుడు టెండర్ ఫైల్స్ ఎక్కడ పెట్టాడో తెలియదు, అంతా వెతికేసి కాల్ చేశాను, ఏమైనా డిస్టర్బ్ చేశానా అని అంటుంది వాళ్ళ అత్తయ్య.
అహల్య ఉద్దేశం అర్థం ఆమె చెంపులు కెంపులు అవుతాయి. నైట్ జరిగింది అంతా కళ్ళ ముందు కనపడుతుంది. ముసిముసిగా నవ్వుతున్న జెస్సీ స్వరం అహల్యకు వినిపించింది. ఇద్దరూ హ్యాపీగా ఉన్నారని ఆవిడగా రిలీఫ్ అవుతారు. రియాజ్కు నువ్వు అంటే చాలా ఇష్టం. ఏ పరిస్థితి ఎదురైనా వాడిని వదలకూడదు. వదలనా అత్తమ్మ అంటుంది జెస్సీ. నువ్వంటే నాకు చాలా ఇష్టం జెస్సీ. నాకు నచ్చే అమ్మాయిల్లో నువ్వు రెండో దానివి. నా కూతురిగా నిన్ను భావిస్తున్నాను. ఒకవేళ వాడిని వదిలినా నన్ను వదలకు అని అంటుంది. ఆవిడ అంత ప్రేమగా వదలకు జెస్సీ అంటే మనసు చాలా బాధగా అనిపిస్తుంది జెస్సీకి. ఏ పరిస్థితుల్లో అయినా వదలను అంటుంది స్థిరంగా. జెస్సీ చెప్పిన ఆ మాటకు అహల్యకు ఎక్కడా లేని సంతోషం, ధైర్యం తెచ్చిపెడుతుంది. నిజం తెలిసినవాడు జెస్సీ తమను ద్వేషిస్తుంది అని భయపడుతుంది ఆమె. జెస్సీ మాట ఇస్తే తప్పదని తెలుసు కదా. Thanks తల్లి అని అహల్య రెండు కళ్ళు ఒత్తుకుంటుంది. మరోవైపు ఆనందం. అత్తాకోడళ్ళు మాటలు రియాజ్ వెంటూ జెస్సీ కోసం కాఫీ చేస్తాడు. కొంత సమయం మాట్లాడుకొని పెట్టేస్తారు ఇద్దరు. మన తలరాతలో లేకున్నా నా తలుపుల్లోనే ఉన్నావు. లవ్ you Asim మనసులో అనుకుంటూ ఈ రోజు నుంచి నా హృదయం రియాజ్ గారికి ఇచ్చాను అనుకొని పక్కకు చూసేసరికి కాఫీ కప్తో ఆమె ముందు ఉంటాడు. Thanks అని కాఫీ కప్ అందుకొని, నేను మన కోసం ఫుడ్ కుక్ చేయనా? వద్దు, నేను చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, నైట్ చాలా వర్క్ ఉంది. హో అవునా, ఆఫీస్ వర్కా అండి అమాయకంగా అడుగుతుంది. ఉఫ్, ఎంత జరిగినా నీలో ఈ చిన్నపిల్ల ఆలోచనలా పోలేదా? ఏమైందండి? ఏం కాలేదు, లోపలికి వెళ్ళి సారీ కట్టుకొని మల్లెపూలు కూడా పెట్టుకొని రెడీగా ఉండు. హో అని అతను చెప్పింది విని సిగ్గుపడుతూ సైలెంట్గా రూమ్కి వెళ్తుంది జెస్సీ. ఆమె వెళ్ళగానే టెన్షన్గా ఆసింకి కాల్ చేస్తాడు. ఓ అర్ధగంట మాట్లాడిన తర్వాత ఆ టెన్షన్ వదిలేసి ఫ్రెష్ అయ్యి వాళ్ళ కోసం చేసిన తమ సెకండ్ నైట్ స్పాట్కు వెళ్తాడు. సారీ కాకు సారీ కాకుండా ఓన్లీ టవల్తో దర్శనమిస్తుంది. ఉలిక్కిపడి ఈ అవతారం ఏంటి అని అడుగుతాడు రియాజ్. నీకోసం రెడీ అయ్యాను మామా, వద్దా అని కన్ను కొడుతుంది మత్తుగా రియాజ్ని చూస్తూ. ఏదో తేడా అనిపిస్తుంది. ఏమైంది? ఏమైనా తాగావా? నల్లబెల్లంతో రెడీ చేసిన నాటుసారా కలిపిన త్రాగాను. అతని ముందుకు వస్తుంది. అసలు ఏమైంది ఇలా బిహేవ్ చేస్తుంది? నాకు తెలియకుండా కళ్ళు ఎవరైనా తీసుకొచ్చారా? అయినా అదంతా కిక్కివ్వదు కదా అని చుట్టూ చూస్తుంది.
ఒకచోట మట్టి కుండలో కనపడేసరికి ఇది ఖాళీగా ఉండటంతో హో గాడ్, ఆ రోజు నా కోసం తెచ్చిన కళ్ళుకుండ ఈ రోజు జెస్సీ తాగిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుని తల పట్టుకొని వెనక్కి తిరిగేసరికి అతనికి దగ్గరగా వచ్చి పళ్ళు వికిలిస్తుంది. హే జెస్సీ, ఇది కళ్ళు, ఇందులో ఏదో కలిపారు, అది తాగేశావా ఇడియట్? మామా ఇడియట్ సినిమా అంటున్నావా, సూపర్గా ఉంటుంది. స్కూల్ ఎగ్గొట్టి మరీ నేను చూశాను, హాఫ్ టికెట్ కూడా తీసుకోలేదు. చూపుల్లో గుచ్చి గుచ్చి చంపకే మరి హాయ్ అని రవితేజ స్టెప్ వేస్తుంది జెస్సీ. రియాజ్ కనుగుడ్లు బయటికి వస్తాయి. పిచ్చిగా డ్యాన్స్ వేసి మామా పద నిన్ను రేప్ చేస్తాను అని రియాజ్ పట్టుకుంటుంది. రేపా, ఏమయ్యిందే, వదిలే బంగారం అని అంటాడు Riyaz. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.